ప్రభువైన యేసుక్రీస్తును మీ సొంత రక్షకుడుగా అంగీకరించిన వాళ్ళు చేతులు ఎత్తండి అంటే చేతులు ఎత్తేసిరండి, ప్రభు మీ హృదయంలోకి వచ్చేసారు, మీరు రక్షించబడేశారు అంటున్నారు. అంతటితో సరిపోదండి. చేతులు ఎత్తినప్పుడు, హృదయంలో నిర్మాణం నిశ్చయం చేసినప్పుడు you are starting your running race. పరుగు పందానికి 1 2 3 రన్ అనగానే పరిగెడతం ప్రారంభిస్తారు. అంతలోకి జయం వచ్చిందా? ఓపికతో పరిగెత్తాలి, గమ్యం చేరాలి. అలాగే క్రైస్తవ జీవితంలో ప్రభువుకు మన హృదయంలో సువార్త స్థలం ఇవ్వటం, రక్షించబడటం ఒక వంతు అయితే, క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడి మారు మనసు పొందడం మాత్రమే కాదు, పరిశుద్ధపరచబడి దేవుని ప్రణాళికలను పూర్తి చేయటం అనేది చాలా ముఖ్యం. ఇన్ని రోజుల నుంచి మీకే ఎందుకు చెప్తున్నాను వాక్యం అంటే, మనం రక్షించబడ్డాం. మన విశ్వాసంలో చాలామంది 90% మన అందరం దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళం, బాప్తిసం పొందిన వాళ్ళం. కానీ మనలో ఇంకా ఆ బలహీనతలు, ఆ పాత ఆదాము స్వభావం, ఆ ప్రభు కొరకైన ఆరాటం, ప్రభువును మహిమపరిచే జీవితాలు మనకి కావాలంటే వాక్యమనే ఎరువు, విశ్వాసమనే ప్రార్థనా జీవితం మన జీవితాల్లోనికి రావాలి. మనం అణు అణువున పరిశుద్ధపరచబడాలి. పౌలు అందుకే సువార్తను ఊరికే గాలిని కొట్టినట్టు నేను ప్రకటించడం లేదు, కానీ ఇతరులకు బోధించిన తర్వాత నేను భ్రష్టునైపోతానేమోనని నన్ను నేను నలగొట్టుకుంటున్నాను అన్నాడు. అంటే సువార్తను ప్రకటిస్తున్నప్పుడు, మీకు చెప్తున్నప్పుడు మేము కూడా సరవుతున్నాం. ఎందుకంటే దేవుని వాక్యం రెండంచెల ఖడ్గం, అటు మీకు పనిచేస్తే ఇటు మాకు పనిచేస్తుంది. ఆయన వాక్యాన్ని పూర్తిగా ప్రకటించాలి. ఆయన మనస్సులోని ఆలోచనలను ప్రతి మనుష్యుడు ఎరుగునట్లుగా బయలుపరచాలి. దేవుని ప్రణాళికలు నీ పట్ల ఏంటి అని నువ్వు తెలుసుకునేంత వరకు నీ హృదయాన్ని సిద్ధపరచాలి. దేవుని సన్నిధికి వెళ్ళి నీ అంతటి నువ్వు ప్రార్థించుకొని ఆయన వాక్యాన్ని కొరకు ఎదురుచూచే స్థాయికి వచ్చే వరకు నేను సిద్ధపరచాలి. పౌలు అంటున్నాడు అదే, నేను క్రీస్తు సువార్తను పూర్ణముగా ప్రకటించి ఉన్నాను. తర్వాత వచనం, నేనైతే మరి ఒకని పునాది మీద కట్టకుండా నిమిత్తము ఆయనను గురించి సమాచారం ఎవరికి తెలియజేయబడలేదు. వారు చూతురనియు వినని వారు గ్రహించురనియు వ్రాయబడిన ప్రకారం క్రీస్తు నామము ఎరుగని చోట్లను సువార్తను ప్రకటించవలనని మిక్కిలి ఆశగలవాడనై ఉండి అలాగ ప్రకటించితిని. క్రీస్తు నామము ఎరుగని చోట్ల సువార్త ప్రకటించాలి. యేసు నామాన్ని ఎరగని వారు ప్రపంచంలో ఇంకా ఎందరో ఉన్నారు.
ఇంతగా పరిచర్య మీడియా ద్వారా జరుగుతున్న ఇన్ని విధాలుగా దేవుడు తన మార్గాలను మనుషులకు బయలుపరుస్తూ ఉన్నా ఇంకా యేసును ఎరగని వారు, అది యేసు ప్రభు అంటే కురుంబాస్ అనే జాతి ఉన్నారు నీలగిరిలో కొండల మీద. కురుంబాస్, ఇరుళాస్, కురుంబాస్. ఇరుళాస్ అంటే చీకటి జనం, కురుంబాస్ అంటే అల్లరి జనం, కురుంబు కార్యాలు, కోతి చేష్టలు చేసేవారు. వాళ్ళు ఉన్నారని తెలిసింది, వాళ్ళు ఎక్కడున్నారో మాకు తెలియలే. ఒక కొండను ఒక 5-6 గంటలు ఎక్కిన తర్వాత ఆ పక్కన ఉన్నారని తెలిసి అక్కడికి వెళ్దామని ఇంకా ఎక్కి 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 ఇంకొక 1 అవర్ ఎక్కిన తర్వాత ఎంత ఎక్కినా ఇంకా ఆ కొండకి ఈ కొండకి మధ్య పైకి వెళ్ళి చూస్తే పెద్ద అగాధం ఉంది. ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి వెళ్ళలేము, వాళ్ళని చేరాలంటే చేరలేము. అప్పుడు చేతిలో ఒక మెగాఫోన్ ఉంది, సంఘంలో తెలుసుకొని పోయేవాళ్ళం, చిన్న మైక్రోఫోన్. అది పట్టుకొని గట్టిగా ఇక్కడి నుంచి అరిచాం, యేసు ప్రభు మీకు తెలుసా అని తమిళ్లో అరిస్తే, అది ఎన్నా, అది యారు, అది ఎన్నా అంటే ఏంటి, అది ఏంటది, సబ్బా బియ్యమా అన్నట్టు యేసు ప్రభువుని గురించి అడుగుతుంటే అది ఏ పనిముట్టు, అది ఏ తిండి వస్తువు అంటున్నారే కానీ ప్రభు అన్న సంగతి ఎప్పుడు తెలియదు వాళ్ళకి. ఎందరో ఉన్నారు ఇవాళ గిరిజనులు, అరణ్యాల్లో ఉన్నవారు, అనేక ట్రైబల్ పీపుల్ ప్రభువుని ఎరుగక, రక్షణ ఎరుగక, జీవితం ఎరుగక, ఇంకా అనాగరికులుగా, ఇంకా వారిని వారు పోషించుకోవడానికి ఎన్నో తిప్పలు పడుతున్న పరిస్థితుల్లో బయట ప్రపంచంతో సంబంధం లేని వారిగా ఉండటం, కనీసపు ఫెసిలిటీస్, తిండి, నీళ్లు, పడక లేని పరిస్థితుల్లో ఉన్న వారిని ఎందరో ఉన్నారండి. పల్లె పల్లెల్లో, పట్టణాల మేడల్లో, కొండ లోయల్లో ఉన్న వారిని ప్రభు సువార్త ప్రకటించాలి, రండి. చక్కగా ఒక సంఘానికి పాస్టర్ గారుగా ఉండి మంచి తెల్ల అంగి వేసుకొని స్టేజ్ మీదకెక్కి ఓ సూటు బూట్ వేసుకొని, లేకపోతే నాకులాగా ఆ స్టేజ్ మీదకెక్కి ప్రసంగం చేయటం సులభమే. కానీ అన్రీచ్డ్ పీపుల్, ఎవరికి సువార్త అందలేదో, ఎవరు మందిరాన్ని ఎరగరో, మందిరానికి రాలేని పరిస్థితుల్లో ఉన్నారో అట్టి వారి దగ్గరికి మనం వెళ్ళాలి. అది నిజమైన క్రీస్తు ప్రేమ. క్రీస్తు ప్రేమ నన్ను బలవంతం చేస్తుంది అన్నాడు ప్రభు. అలాగూ ప్రకటించుకుంటూ ఇల్లూరిక వరకు వెళ్ళాడు.
క్రీస్తు నామము ఎరుగని చోట్ల సువార్త ప్రకటించాలనే భారంతో సాగాడు. అలా ప్రకటించాడు అని బైబిల్ చెప్తుంది. ఇంకొకరి పునాది మీద నేను కట్టుకోవడం నాకు ఇష్టం లేదంటే ఎవరో చేసిన సేవలు మళ్ళీ వాళ్ళ ఆత్మల దగ్గరికి వెళ్ళి వాళ్ళని లాక్కొచ్చి మళ్ళీ వేరే సంఘం పెడతా నాకు ఇష్టం లేదు. ఒక సంఘంలో ఉన్న వారిని వేరు చేయటం నా అభిమతం కాదు అని పౌలు అన్నాడు. ఈ జయపౌలు కూడా అదే అంటున్నాడండి. మీరు ఏ సంఘాల్లో ఉన్నా అక్కడికి వెళ్ళండి. మీరు మొదటి నుంచి ఈ కార్యక్రమాలు వింటుంటే మేము నేర్పించింది ఏంటి మీకు? మీ మందిరాలకు వెళ్ళండి, మీ మందిరాల్లో ఉన్న ఉపవాస ప్రార్థనలకు వెళ్ళండి. మీ పాస్టర్ గారికి తెలియాలి, ఈ జైపాల్ మా సంఘస్థులందరినీ లాక్కెళ్ళిపోతున్నాడు అనుకోకుండా మా సంఘస్థులందరినీ సరిచేసి మా మందిరానికి పంపిస్తున్నారు, సంఘంలో ఉద్యోగం కలుగుతుందన్న సంగతిని గుర్తించాలి. కొద్దిమంది చెప్తారు ఆ విషయం నాకు. చాలామంది ఇంకా మేమున్నాగా ఈయనెందుకు వస్తాడు, ఈయనెందుకు మీటింగ్ పెడతాడు అని కంగారు పడిపోతున్నారు. డబ్బుల కోసం మీటింగ్ వచ్చేవాళ్ళు అనేవాళ్ళు కొంతమంది, సంఘం పెట్టేస్తారేమో అని అనుకునేవాళ్ళు కొంతమంది. ఒకవేళ అలాంటి వాళ్ళు ఉంటే ఉంటారు. నేను నా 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 పద్ధతి వేరు, మీకు తెలుసు, అందరికీ తెలుసు. 50 సంవత్సరాల్లో సంఘాలు పెట్టాలంటే ఎన్ని సంఘాలైనా పెట్టచ్చు నేను. కానీ అన్ని సంఘాల్లో ఉన్నవారిని ప్రభువు వచ్చినప్పుడు ఎత్తబడతాం. మీరు ఎక్కడున్నారో అక్కడ నమ్మకంగా ఉండండి. మీ మందిరంలోకి వెళ్ళండి, లైవ్ చూసుకొని ఉండొద్దు. ఆదివారం ఆలయంలో ఉండండి, రోజంతా గడపండి. ఎందుకంటే అతి గొప్ప భాగ్యం, అదే అవసరం.